Hi, welcome back to my channel. ఈరోజు కథ మదిలో నీవే చెలి రెండో భాగాన్ని వినేద్దాం. వైష్ణవి విక్రమ్లా పెళ్ళి జరుగుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కీర్తి బొమ్మలా నిలబడి ఏడుస్తూనే ఉంది. మాంగళ్యధారణ చేసి కూర్చున్న విక్కీకి ఎదురుగా కళ్ళ నిండా నీళ్లతో తననే చూస్తున్న కీర్తి కనిపించింది. ఆమె కళ్ళల్లో ఎన్నో ప్రశ్నలు. నాకు ఇచ్చిన మాట ఏమైంది, నన్నెందుకు మోసం చేస్తావు అన్నట్లు ఉన్నాయి ఆ చూపులు. ఇంకక్కడ ఒక క్షణం కూడా ఉండలేక వెళ్ళిపోయింది కీర్తి. పెళ్లి తంతు ముగిసింది. అందరూ వధూవరులని ఆశీర్వదించి భోజనాలు చేసి బయలుదేరారు. కొంతమంది జరిగిన పెళ్లిని అపహాస్యం చేస్తే, కొంతమంది ఎలాగోలా పెళ్ళైతే జరిగింది కదా అని మరికొందరు అలా తలా ఒక రకంగా చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. వైష్ణవి విక్రమ్లు కారులో ఇంటికి బయలుదేరారు. వాళ్ళు ఇద్దరివి పక్కపక్క ఇల్లే. తల్లి లేకపోవడంతో విక్రమ్ ఎక్కువగా వసుధ గారి దగ్గరే ఉండేవాడు. అందుకే వాళ్ళకి విక్రమ్ అంటే అంతిష్టం, ప్రేమ కూడా. అదే ప్రేమ విక్రమ్ వైష్ణవి జీవితాల్లోకి రాకముందు వరకు వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఒకరంటే ఒకరికి ప్రాణంగా బ్రతికారు. ప్రేమ వారి జీవితాల్లో ప్రవేశించి ఇద్దరిని శత్రువుల్ని చేసేసింది. అలాంటి వారికి దేవుడు పెళ్లి బంధాన్ని ముడివేశాడు. మరి అది చిక్కుముడి అవుతుందా, వాళ్ళిద్దరి పాలిట విడదీయలేని బంధం అవుతుందో కాలమే సమాధానం చెప్పాలి. ఎవరి ఆలోచనలో వారు ఉండగా విక్రమ్ ఇంటి ముందు కారు ఆగింది. ఇద్దరూ దిగి లోపలికి వెళ్లారు. గడప దగ్గరే ఆపేసింది ఆ ఇంటి పని మనిషి మంగ. ఆగండి ఆగండి విక్రమ్ బాబు, పేర్లు చెప్పి లోపలికి రండి అని హారతి తీసుకుని వచ్చింది. నేను అప్పుడే చెప్పానా వసుదమ్మ, వీళ్ళిద్దరూ చక్కని జంట పెళ్లి చేసేయండని, మీరే వినలేదు. చూడండి ఇప్పుడు ఆ దేవుడే కలిపేశాడు ఇద్దరిని అన్నది మంగ. సరేలేవే, కాసేపు నీ నోటి డోర్సు క్లోజ్ చేసి వాళ్ళని లోపలికి రానివ్వు, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు వసపిట్టలాగా అన్నారు వసుధ. అయితే వీళ్ళని పేర్లు చెప్పమనండి ముందు అన్నది మంగ. కానివ్వండిరా బాబు విక్రమ్, ముందు నువ్వే చెప్పు, లేకపోతే ఈ మంగ మనల్ని ఈరోజు లోపలికి రానిచ్చేలా లేదు అన్నాడు భరత్. నేను వైషు వచ్చాం అన్నాడు. మీరు వైషు అమ్మ ఎప్పుడు వస్తారు కదా విక్రమ్ బాబు, ఈరోజు కొత్తగా వచ్చారు కదా, అది కలిపి చెప్పండి అన్నది మంగ. అబ్బా మంగ విసిగించకు, ముందు నన్ను లోపలికి రానివ్వు అన్నాడు అసహనంగా విక్రమ్. సరే మీ ఇష్టం అంది చిన్నబుచ్చుకుంటూ. ఇదిగో వసుదమ్మ, మీరే ఇచ్చుకోండి హారతి మీ అల్లుడు కూతురికి అంది హారతి వసుధ చేతికి ఇవ్వబోతూ మంగ. రేయ్ విక్కీ, మంగని బాధ పెట్టకు, సరిగా చెప్పు, వైషు నీకేమవుతుందో చెప్పు అన్నాడు శేఖర్. విక్రమ్ అసహనంగా చూశాడు తండ్రి వైపు. ఇంకా తప్పదు అని అర్థమైంది. నేను నా భార్య వైష్ణవి వచ్చాం అన్నాడు. అలా చెప్తుంటే తన మనసులో ఏదో అలజడి. మంగా మొహం 1000 వాట్స్ బల్బులాగా వెలిగిపోయింది. వైషమ్మ నువ్వు చెప్పు ఇప్పుడు అంది అదే ఉత్సాహంతో మంగ. కోపంగా చూసింది మంగ వైపు. అదే చూపు వసుధ గారు చూశారు వైష్ణవి వైపు. చేసేదేమీ లేక నేను నా భర్త రా అనబోయి తమాయించుకొని నేను నా భర్త విక్రమ్ వచ్చాం అంది. నా భర్త రా అన్న దగ్గరే విక్రమ్ మనసు ఆగిపోయింది. కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. భర్త స్థానంలో రాజేష్ని ఊహించుకుని ఎన్నో కలలు కన్నా తను ఇప్పుడు నన్ను ఎలా యాక్సెప్ట్ చేస్తుందనుకున్నాడు.
ఇకనైనా లోపలికి రావచ్చా అంది మంగా వైపు చూస్తూ వైష్ణవి. మంగా హారతిచ్చి బయటికి వెళ్ళింది. ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి అడుగు పెట్టారు. ప్రకాష్, కొన్ని రోజులు మీరు ఇక్కడే ఉండండి, వైషు మనసు కుదుట పడే వరకు అన్నాడు శేఖర్. పక్క ఇల్లే కదా అన్నయ్య, ఎందుకు అవసరం లేదులే అన్నది వసుధ. అది కాదమ్మా, ఆడ మనిషి లేని ఇల్లు కదా, వైషుకి తోడు కావాలి. ఈ టైంలో తన బాధ చెప్పుకోవడానికైనా దీనికైనా తన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది కదా అన్నాడు శేఖర్. సరే అన్నయ్య అంది మనసులో మాత్రం. నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య, దీని మనసులో పిచ్చి ఆలోచనలు రాకుండా ఉండాలంటే మేము ఇక్కడే ఉండడం కరెక్ట్ అనుకుంది వసుధ. అమ్మా వసుధ, అమ్మాయితో దీపం పెట్టించు. వసుధ గారు ఇద్దరిని తీసుకెళ్లి దేవుడి ముందు దీపం పెట్టించారు. ఇద్దరు నమస్కారం చేసుకున్నారు. తర్వాత విక్రమ్ తల్లి ఫోటో దగ్గర కూడా దీపం పెట్టి నమస్కారం చేసుకున్నారు. తర్వాత విక్రమ్ తన రూమ్కి వెళ్ళిపోయాడు. వసుధ గారు వైష్ణవిని వేరే రూమ్లోకి తీసుకెళ్లారు రెస్ట్ తీసుకో అని. వైష్ణవి లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని అప్పటిదాకా అణుచుకున్న బాధని ఇక కంట్రోల్ చేసుకోలేక గట్టిగా ఏడ్చేసింది. ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి విసిరి పారేసింది. ఏడుస్తూ అలాగే నేల మీద పడిపోయింది. ఏం జరిగిందో గుర్తు చేసుకోసాగింది. పూజ చేసి రూమ్కి వచ్చింది వైషు. కాసేపు రెస్ట్ తీసుకుంటాను, బయటికి వెళ్ళండి అని తనతో ఉన్న వాళ్ళని పంపించేసింది. తన ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది, నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని ఒక రూమ్ నెంబర్ చెప్పి అక్కడికి రమ్మని. సరే అని ఆ రూమ్లోకి వెళ్ళింది. అంతవరకే గుర్తుంది తనకి, తర్వాత ఏం జరిగిందో గుర్తులేదు. మెలకువ వచ్చేసరికి తను విక్రమ్ గుండెలపై ఉంది. ఒక్కసారిగా కోపం వచ్చింది. I hate you, I hate you forever అనుకుంది. వసుధమ్మ, భోజనాలు రెడీ చేశాను, అందరూ రండి అని అరిచింది డైనింగ్ ఏరియా నుంచి మంగ. భరత్, వసుధ, ప్రకాష్, శేఖర్ అందరూ బయటకు వచ్చారు. విక్రమ్, వైష్ణవి మాత్రం రాలేదు. వాళ్ళు రారు అని వీళ్ళకి కూడా తెలుసు. నేను విక్కీని తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి వైషుని తీసుకురామ్మా అని వసుధ గారితో చెప్పి విక్కీ రూమ్లోకి వెళ్ళాడు శేఖర్. రూమ్లో దిగులుగా కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఉన్నాడు విక్కీ. నాన్న విక్కీ, నువ్వు ఇంకా ఫ్రెష్ అవ్వలేదా? లే పద, ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం అన్నాడు శేఖర్. నాన్న నాకేం వద్దు, ప్లీజ్ లీవ్ మీ అలోన్ అన్నాడు విక్రమ్. విక్కీ, మొండిగా బిహేవ్ చేయకు, పద అన్నారు కొంచెం సీరియస్గా. ఎందుకు చేశారు నాన్న, ఎందుకు చేశారు ఇదంతా? వైషుకి నేనంటే ఇష్టం లేదని తెలుసు కూడా నాతో తన పెళ్లి జరిపించారు అన్నాడు బాధగా విక్రమ్. ఎందుకంటే వైషు అంటే నీకు ప్రేమ కాబట్టి అన్నారు ఆయన స్థిరంగా. పెళ్లి బంధం నిలబడాలంటే ఆ ప్రేమ ఇరువైపులా ఉండాలి నాన్న, ఇది మీకు ఎందుకు అర్థం కావట్లేదు అన్నాడు విక్రమ్. అవునా, అయితే కీర్తిని నువ్వు ప్రేమించలేదు కదా, కానీ తనకి ఎలా మాట ఇవ్వగలిగావు పెళ్లి చేసుకుంటానని అన్నాడు శేఖర్. ఇద్దరి మనసులో ఒకేసారి ప్రేమ పుట్టాల్సిన పని లేదు నాన్న, పెళ్లి తర్వాత కూడా కలగచ్చు ప్రేమ. అదే నేను చెప్తున్నాను, పెళ్లి తర్వాత కూడా ప్రేమ పుట్టొచ్చు వైషుకి నీ మీద అన్నాడు శేఖర్. అది ఎడారిలో నీటి కోసం వెతుకులాటే అవుతుంది నాన్న, ద్వేషం ప్రేమగా ఎలా మారుతుంది మీరే చెప్పండి అన్నాడు విక్రమ్. నీ ప్రేమని గెలిపించుకోవడానికి నువ్వే యుద్ధం చేయాలరా, ఏ కారణం లేకుండానే దేవుడు మీ ఇద్దరికి ముడివేశాడంటావా? అది దేవుడు వేసిన ముడి కాదు నాన్న, నువ్వు వేసిన చిక్కుముడి అన్నాడు విక్రమ్. ఆ టైంలో నాతో ఆ దేవుడే అలా చేయించాడనుకో.
నువ్వు ఎన్నైనా చెప్పు నాన్న, రాజేష్ని ప్రేమించిన వైషుతో నా పెళ్లి చేయటం చాలా తప్పు నాన్న. ఆయన రాజేష్ అప్పుడు కూడా వైషుని పెళ్లి చేసుకుంటానన్నాడు కదా. అలా చేసుకున్న పెళ్లి నిలబడుతుందంటావా? పైకి అన్నంత సులభం కాదు. ఏదో పొరపాటు జరిగిందని అతని మనసు ఒప్పుకుంటుంది అనుకుంటున్నావా? ఒకవేళ అతను ఒప్పుకున్నా లోకం ఊరుకుంటుందా? వాళ్ళనే మాటల వల్ల రాజేష్ మారిపోయి వారిద్దరి మధ్య అపార్థాలు వచ్చి వాళ్ళు విడిపోతే మనం తట్టుకోగలమా? నువ్వే ఆలోచించుకో. ఇది ఇక నుంచి నువ్వు చేయాల్సిన యుద్ధం నాన్న. నా కొడుకు ఎప్పటికీ ఓడిపోడని నేను అనుకుంటున్నాను. నేను వెళ్తున్నాను, నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చేయ్ అని వెళ్ళిపోయారాయన. విక్రమ్ కాసేపు ఆలోచించాడు. తండ్రి చెప్పింది నిజమే అనిపించింది. లేచి ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికి కిందికెళ్ళాడు. వైషు రూమ్లో, వైషు ఫ్రెష్ అయ్యి కిందికి రా, భోజనం చేద్దు గాని అన్నారు వసుధ. మీరు పెట్టిన దాంతో కడుపు నిండిపోయిందమ్మా, ఆకలిగా లేదు, మీరు వెళ్ళి తినండి అన్నది వసుధ వైష్ణవి కోపంగా. ఏంటే నీ మొండితనం, మేము నీ తల్లిదండ్రులం, నీకు శత్రువులు కాదే అన్నది వసుధ. కానీ మీరు చేసింది అలాగే ఉందమ్మా, మీరు చేసిన పని వల్ల నలుగురి జీవితాలు తారుమారయ్యాయి. ఈ విషయం మీకెందుకు అర్థం కావట్లేదు అన్నది వైషు. అర్థం చేసుకోవాల్సింది మేము కాదే నువ్వు. ఆ పరిస్థితిలో ఉన్న నిన్ను రాజేష్కిచ్చి చేస్తే అందరినీ లోకం కాకుల్లా పొడుచుకుని తింటారు, ఆ మాత్రం తెలీదా నీకు అన్నది వసుధ. నువ్వెన్నైనా చెప్పమ్మా, ఇది మాత్రం కరెక్ట్ కాదు అన్నది వయసు. ఏది కరెక్టో ముందు ముందు నీకే తెలుస్తుంది, ఫ్రెష్ అయ్యిరా కిందికి అని వెళ్ళిపోయారు వసుధ. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఎవరు చేశారో తెలుసుకోవాలి ముందు అనుకుని ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళింది వైషు. అప్పటికే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు. వైషు వెళ్ళింది. విక్కీ పక్కన మాత్రమే ఖాళీ ఉంది. కావాలని అందరూ కలిసి అలా సెట్ చేశారని అర్థం అవ్వడానికి ఎక్కువ టైం పట్టలేదు వైషుకి. తప్పదులే అనుకుని అందరి వైపు గుర్రుగా చూస్తూ విక్కీ పక్కన కూర్చుంది. మంగా వడ్డిస్తూ ఉంది. అందరూ తినటం స్టార్ట్ చేశారు. అన్నయ్య, రేపు సత్యనారాయణ స్వామి వ్రతం చేపిద్దాం అనుకుంటున్నాను, పంతులు గారికి కూడా కబురు పెట్టాను అన్నది వసుధ. సరే అమ్మా, నువ్వే అన్నీ దగ్గరుండి చూసుకో, ఏమైనా కావాలంటే చెప్పు అన్నాడు శేఖర్. ఎందుకు అంకుల్, నేనున్నా కదా, అన్నీ నేను చూసుకుంటాను అన్నాడు భరత్. సరేరా, అలాగే రేపు సాయంత్రం రిసెప్షన్ కూడా అరేంజ్ చేస్తే బాగుంటుందేమో శేఖర్ అన్నాడు ప్రకాష్. ఇప్పటికిప్పుడంటే కష్టం కదా. అవుననుకో, కానీ వీళ్ళ పెళ్లి జరిగిందని అందరికీ తెలియాలి కదా అన్నాడు ప్రకాష్. నాకు తెలిసిన ఈవెంట్ మేనేజర్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడతాను అన్నాడు భరత్. ప్రకాష్ కూడా సరేరా అన్నాడు. తమ ప్రమేయం లేకుండా ఇష్ట ఇష్టాలు అడగకుండా వాళ్ళు చేస్తున్న ఏర్పాట్లు చూస్తుంటే కోపం వస్తుంది విక్కీ వైషుకి. కానీ ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉన్నారు. ఏదో తిన్నామనిపించి లేచి హ్యాండ్ వాష్ చేసుకుని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. మరుసటి రోజు వైషు లే, పూజకి టైం అవుతుంది అంటూ వైషుని లేపుతుంది వసుజ. అమ్మా ఇంకాసేపు పడుకుంటాను ప్లీజ్ అంది నిద్రమత్తులో. ఇంతకు ముందులా బారెడు పొద్దెక్కేదాకా లేవకుండా ఉంటే కుదరదింకా, నీకు పెళ్ళయింది అది గుర్తుపెట్టుకో. ఆ మాటతో ఒక్కసారిగా మత్తంతా దిగిపోయింది వైషుకి. పెళ్ళి అనే పదం వినగానే ఎక్కడలేని దుఃఖం బాధ పొంగుకుని వచ్చాయి. లేచి కూర్చుంది. ఇదిగో ఈ శారీ కట్టుకుని రెడీ అయ్యి కిందికి రా, పూజ ఉంది అని చెప్పి రెండో మాటకి తావు ఇవ్వకుండా వెళ్ళిపోయింది వసుధ.
తప్పదు కదా అనుకుంటూ తిట్టుకుంటూ రెడీ అవడానికి వెళ్ళింది వైషు. రే బాబా లేరా, త్వరగా పూజకి టైం అవుతుంది అని విక్కీని లేపుతున్నాడు భరత్. రే కాసేపు పడుకోనివ్వరా, ఇప్పుడు అంత తొందరగా లేచి చేయాల్సిన కొంపలు కొంపలు మునిగిపోయే పనులు ఏమున్నాయి అన్నాడు విక్కీ. రే కింద అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు రా అన్నాడు భరత్. దేనికోసం అన్నాడు కళ్ళు మూసుకుని. రే మర్చిపోయావా, ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం అన్నాడు భరత్. మంచిది, నువ్వు వెళ్ళి పూజ చేసి ప్రసాదం తీసుకొనిరా, నాకు నిద్ర వస్తుంది, పడుకో నీవు అన్నాడు దుప్పటి ముసుగేసుకుంటూ. రేయ్ నీ వ్రతం చేసేది నువ్వు మీ ఆవిడ వైషుయేరా, తెలీదా నీకు అది? మీ ఆవిడ అన్న ఒక్క మాటతో దిక్కున లేచి కూర్చున్నాడు విక్కీ. అప్పుడు గుర్తొచ్చింది తనకి నిన్న జరిగిందంతా. తర్వాత ఆలోచిద్దు గాని పద, లేట్ అవుతుంది, లేచి రెడీ అవ్వు అన్నాడు భరత్. సరే అని వెళ్ళాడు రెడీ అవ్వడానికి. ఇంతకీ ఎవరు చేస్తుంటారు అంటారు ఇదంతా? మరి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.